హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో గోల్డ్ లక్ష్మీ జుమ్కాస్ని అయితే చూపిస్తున్నాను. ఎక్కువ వెయిట్లో మాత్రమే కాదండి, తక్కువ వెయిట్లో కూడా మనం ఇలాంటి జుమ్కాస్ అనేటివి చేయించుకోవచ్చు. ఎవరైనా తక్కువ బడ్జెట్లో తక్కువ వెయిట్లో ఇలాంటి మంచి లుక్తో ఉన్న లక్ష్మీ జుమ్కాస్ని చేయించుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. Ten grams fifteen grams jhumkas ఉంటాయి కదా, అవి ఏ డిజైన్లో ఉంటాయో సేమ్ అదే డిజైన్లో తక్కువ వెయిట్లో ఇలాంటి జుమ్కాస్ అయితే చేయించుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్న ఈ జుమ్కాస్ వెయిట్ వచ్చేసి ఫోర్ గ్రామ్స్ పైన కొద్దిగా మిల్లీ గ్రామ్స్ అయితే ఉన్నాయండి. ఎగ్జాక్ట్గా అయితే నాకు గుర్తులేదు. ఇవి తీసుకొని త్రీ ఇయర్స్ అవుతుంది. ఈ కమ్మలు తీసుకున్నప్పుడు గోల్డ్ ప్రైస్ వచ్చేసి forty thousand or forty two something ఉంది. ఇంత తక్కువ వెయిట్లో కూడా ఈ కమ్మలకి వెనకాల బిరిట్లు కూడా కొంచెం పెద్దగానే ఉన్నాయి. మామూలుగా తక్కువ వెయిట్లో ఉన్నవి వెనకాల బిరిట్లు అనేటివి ఇంత పెద్దగా రావన్నమాట, కొంచెం చిన్నగా వస్తాయి. ఎందుకంటే వెయిట్ తక్కువ ఉంది కాబట్టి అవి కొంచెం సైజ్ అనేటివి తగ్గిస్తారు. ఇవి లక్ష్మీ జుమ్కాస్ మాత్రమే కాకుండా కింద చిన్న చిన్న నెమళ్ళు కూడా వచ్చాయండి. పెద్ద జుమ్కాస్కి ఎలా అయితే ఇలా కింద నెమళ్ళు వస్తాయో మధ్యలో సేమ్ అలాగే వీటికి కూడా అలాగే వచ్చాయి. తక్కువ వెయిట్లో ఇలాంటి లక్ష్మీ జుమ్కాస్ కావాలనుకున్న వాళ్ళు తీసుకోవాలనుకుంటే మీకు ఇప్పుడు ఒక ఫోటో యాడ్ చేస్తాను. తీసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye, thank you.